సరే, చాలామందికి ఒక చిన్న టెన్షన్ ఉంటుంది. ఏంటంటే ఈ మామూలుగా చెస్ట్ చుట్టూరా ఏవైతే మజిల్స్ ఉంటాయో వాటికి రిలేటెడ్ పెయిన్ అన్నది తెలీదు, లేకపోతే అది గ్యాస్ట్రిక్ పెయిన్ అన్నది తెలీదు, లేకపోతే అది హార్ట్కి సంబంధించింది అనేది తెలీదు. కాకపోతే ఏంటంటే వన్స్ ఒకసారి మజిల్ పెయిన్ అనేది ఏదైనా స్టార్ట్ అయింది అంటే కండరం నొప్పి అనేది అది ఎంతవరకు ఉండొచ్చు, ఎంతకాలం వరకు ఉండొచ్చు?
అది కండరాల నొప్పి అనేది యూజువల్లీ ఇప్పుడు హార్ట్ పెయిన్కి కండరాల నొప్పికి యూజువల్లీ డిఫరెన్సియేషన్ ఎలాగంటే, అంటే it might not be 100% accurate, but general rule of thumb లాగా ఏంటంటే హార్ట్ పెయిన్ వస్తే యూజువల్లీ ఒక 5 minutes more, it should last more than 5 minutes, 5 నిమిషాల కన్నా ఎక్కువ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూజువల్లీ అరగంట కన్నా తక్కువ ఉంటుంది యూజువల్లీ ఒకసారి వస్తే.
హ్మ్. హ్మ్.
మీరు ఏమైనా పని చేస్తున్నప్పుడు అలాగా అది ఎక్కువ ఇబ్బంది కాజ్ చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఓకే, సో యూజువల్లీ స్టార్టింగ్ ఎలా వస్తుందంటే మనం ఏమన్నా పని చేస్తున్నప్పుడు నడుస్తున్నప్పుడు మనకి ఛాతీలో నొప్పి వస్తూ ఉంటుంది. అది యూజువల్లీ మనకి పట్టేసినట్టుగా కానీ లేకపోతే బరువుగా కానీ లాగుతున్నట్టుగా కానీ వస్తుంది అనమాట.
హ్మ్.
అంటే you cannot pin point exactly మనకి ఎక్కడ వస్తుంది ఇక్కడ వస్తుంది, మనకు వేగ్గా ఉంటుంది హార్ట్ పెయిన్ అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం అంతా కూడా అడిగితే మొత్తం ఎక్కడ ఛాతిలో వస్తుంది అన్నది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇంకో పెద్ద అపోహ ఏంటంటే ఛాతిలో ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రమే వస్తుంది అనుకుంటారు. అలాంటిది ఏమున్నదండి, మనకి రెండు సైడ్లు కూడా రావచ్చు, రైట్ సైడ్ కూడా రావచ్చు.
ఓహ్!
సో మనకేంటంటే ఈ యూజువల్లీ మనకి కార్డియాలజీలో చెప్పేది ఏంటంటే ఈ ఏదైతే దవడ కింద నుంచి ఉందో మళ్ళీ బొడ్డు పైన నుంచి ఉందో యూజువల్లీ అక్కడ వచ్చేది పెయిన్ ఏదైనా కానీ హార్ట్ పెయిన్ అవ్వచ్చు.
హ్మ్.
సో అందుకని మనకి
ఓహ్! సో జనరల్‌గా చాలామంది హార్ట్ పెయిన్ అంటే లెఫ్ట్ సైడ్ మాత్రమే వస్తుందనుకుంటారు.
అది కాదు, చాలా పెద్ద అపోహ అది, అది కరెక్ట్ కాదు.
అదేం కాదు. ఓకే. ఓకే.
ఓన్లీ ఎక్కడైనా రావచ్చు.
సో అప్పర్ బాడీలో మనకి ఎక్కడైనా కానీ రావచ్చు.
అందుకని చాలామంది అందుకనే మనకి మీకు ఏదైనా ఈ ఛాతిలో నొప్పి వచ్చినప్పుడు ఏంటంటే మనం అది కేవలం కండరాల నొప్పనో గ్యాస్ నొప్పి అనుకోకుండా వెళ్ళి అంటే దాని క్వాలిఫైడ్ కార్డియాలజిస్ట్ చూసుకుని ఒకసారి ఆ డౌట్ క్లారిఫై చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అందుకని మనకి ఎస్పెషల్లీ ఎవరంటే 40+ ఇయర్స్ ఉన్నవాళ్ళు, ఫ్యామిలీ హిస్టరీ ఏమన్నా హార్ట్కి కానీ సంబంధించినటువంటి ప్రాబ్లం ఉన్నది ఫ్యామిలీలో వాళ్ళు, షుగరు, బీపీ లేకపోతే స్మోకర్స్, వీళ్ళంతా ఏంటంటే better be on cautious side.
ఓకే. హ్మ్. హ్మ్.
అది ఏంటంటే ఆ టైప్ నొప్పి వచ్చినప్పుడు ఒకసారి వెళ్ళి చెక్ చేయించుకోవడం చాలా మంచిది.
హ్మ్. సో బెటర్ ఎక్కువ లేట్ చేయకుండా అంటారు.
చేయకుండా కరెక్ట్.